సగానికి పైన ఉండబడినటువంటి బీసీ వర్గాలకు ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైతేనైనా మరి మేలు జరుగుతుంది అనేటటువంటి ఉద్దేశంతోనే తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి తెలంగాణ ఉద్యమంలో ఎంతోమంది అమరులైనటువంటి చరిత్ర ఈ బీసీ ఎంబీసీ వర్గాలకు ఉన్నటువంటి చరిత్ర. మరి తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన పది సంవత్సరాల్లో ఈ ఎంబీసీ బీసీ వర్గాలని ఏ రకమైనటువంటి సహకారం అందించకపోగా అణిచివేసినటువంటి సందర్భాలు అనేకంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉండబడినటువంటి ఎంబీసీ బీసీ వర్గాలంతా కూడా మరి తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీని బొందబెట్టకపోతే మాకు భవిష్యత్తు లేదనేటటువంటి ఆలోచనతోనే మరి ఆనాడు రాహుల్ గాంధీ గారు బీసీల యొక్క కులాలను గణించి వాళ్ళెంతో వాళ్ళకంత అనే నినాదంతో ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి బీసీలే కాకుండా దేశవ్యాప్తంగా కూడా కులగణన జరగాలనేటటువంటి గొప్ప నినాదాన్ని ఎత్తుకున్నటువంటి సందర్భంలో మరి ఇక్కడ బీసీల పక్షపాతిగా టీఆర్ఎస్ పార్టీ మీద పది సంవత్సరాలు పోరాటం చేసి తర్వాత బీసీలకు మేలు జరగాలంటే రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలని మరి మా నాయకుడు తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని బలపరిచి మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి అవిశ్రాంత పోరాటం చేసినటువంటి వ్యక్తి తీన్మార్ మల్లన్న. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి బీసీ డిక్లరేషన్ కావచ్చు, బీసీ కులాలను లెక్కించి వాళ్లకు నలభై రెండు శాతం స్థానిక రిజర్వేషన్లో అవకాశం కల్పిస్తామని ఇచ్చినటువంటి మాట కావచ్చు, మరి సంవత్సరానికి ఇరవై వేల కోట్లతోని ఐదు సంవత్సరాలకు లక్ష కోట్ల బడ్జెట్ ఇచ్చి మరి ఇక్కడ ఉన్నటువంటి బీసీ జాతుల్ని ఆదుకుంటామని చెప్పినటువంటి సందర్భం కావచ్చు, బీసీ ఎంబీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాననేది కావచ్చు, బీసీ విద్యార్థులకు ఉన్నత చదువుల కోసం పది లక్షలు ఇస్తున్నటువంటి హామీలు కావచ్చు, ఏవి కూడా నెరవేర్చనటువంటి సందర్భంలో మరి ఆ యొక్క కాంగ్రెస్ పార్టీ శాసన మండలి సభ్యులుగా బీసీల యొక్క నాయకులుగా ఎన్నికైనటువంటి తీన్మార్ మల్లన్న మరి అనేక సందర్భాలు కాంగ్రెస్ పార్టీని మరి రిక్వెస్ట్ చేసినటువంటి సందర్భాలు కోకొల్లలు.
పాలమూరులో తెలంగాణ తెలుగు ఆఫీసర్ హాల్లో మనము తీన్మార్ మల్లన్న ఏదైతే సమావేశం అనుకున్నామో క్రౌన్ ఫంక్షన్ హాల్లో తొమ్మిదో తారీఖు నాడు దానికి సంబంధించి వివిధ కుల సంఘాల నాయకులతో రౌండ్ టేబుల్ సమావేశం చాలా విజయవంతంగా జరుగుతుంది. ఇంకా చాలా పెద్ద ఎత్తున వచ్చిండ్రు. అందరికీ కూడా ప్రత్యేకించి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే నిన్న జరిగిన పరిణామం రాష్ట్రం మొత్తం చూస్తుంది. ఒక మల్లన్న ఒక బీసీల వైపు మాట్లాడినందుకు కొరకు అతను నిదర్శనంగా కాంగ్రెస్ పార్టీ బహిష్కరించింది. ఎందుకు బహిష్కరిస్తుందండి? ఆయన చేసిన తప్పేముందండి? రాహుల్ గాంధీ గారు మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఉన్నప్పుడు పార్లమెంట్లో పెట్టిన లంబాడి వాళ్ళ దానికి నచ్చక చింపేసిండు ఆయన. మళ్ళీ ఆయన సస్పెండ్ చేశారు కాంగ్రెస్ పార్టీ నుంచి.
ఈ రెడ్లు అంతా తెలంగాణలో వేరే విధంగా పోతుంది. రాహుల్ గాంధీ బీసీలకు న్యాయం చేసి అంటాడు, ఇక రెడ్లు మొత్తం పనిస్తలేరు. ఏంది ఈ వ్యత్యాసం, ఏంది ఈ కథ ఏంది? వాళ్ళ రెడ్లు జగ్గారెడ్డి తీసుకో, కోమటిరెడ్డి వెంకటరెడ్డి తీసుకో, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తీసుకో, తర్వాత నిన్న మరి చిన్నారెడ్డి క్రమశిక్షణ సంఘం ప్రెసిడెంట్ అంటారు ఆయన. క్రమశిక్షణ సంఘం ప్రెసిడెంట్ అన్నప్పుడు ఆయన్నే మేఘా కృష్ణ మేఘా రెడ్డి మీద మాట్లాడిండు, మేఘా కృష్ణారెడ్డి మీద మాట్లాడు, మొన్న మాట్లాడిండు, పైసలు ఇచ్చి నువ్వు టికెట్ వేసుకున్నావు. తర్వాత పీసీసీ రేవంత్ రెడ్డి మీద ఆయన మాట్లాడాడు, యాభై కోట్లు ఇచ్చి పీసీసీ వేసుకున్నాడు రేవంత్ రెడ్డి ఓటు దొంగ అని మాట్లాడాడు. మరి వాళ్ళకి షోకా నోటీసులు ఉండవు, వాళ్ళకు సస్పెండ్లు ఉండవు, గాంధీ భవన్లో పూల కుండీలను వాళ్ళ కొడితే కూడా ఉండవు. ఇక్కడ మాత్రం ఎందుకుంటా అంటే బీసీలకు భయపడుతుండ్రు ఒక్కొక్కరికి. మల్లన్న మీటింగ్లో మాట్లాడిన మాట తప్పేందండి? వాడు ఎవడో దాంట్లో కౌంటర్ పెట్టిండు వాడు ఎవరు ఎంత ఇదైనా మీరు బీసీలందరూ మా మా రెడ్ల ఉచ్చదాగాలన్నప్పుడు ఆయన మా కౌంటర్ ఇచ్చిండు. ఈయన ఈయన మేలే కదా, ఆయన ఇస్తే లెక్క మీడియా చూపించాం కదా అది కూడా. అందుకొరకు మల్లన్నకు ఏదైతే సస్పెండ్ చేసినారో దాన్ని బేషరతుగా ఉపసంహరించుకోవాలి, లేకపోతే బీసీలు పెద్ద ఎత్తున చేస్తాము, లేకపోతే బీసీ రేపు జరిగే పాలమూరులో జరిగే తొమ్మిదో తారీఖు మీటింగే దీనికి నాంది అవుతుందని మేము సభాముఖంగా తెలుపుకుంటున్నాము. రేపు కూడా మేము మీటింగ్ అనేది పాలమూరులో కనీ విని ఎరగని విధంగా పాలమూరులో చిన్న మీటింగ్ ఇది, తర్వాత మళ్ళీ పెద్ద మీటింగ్ లక్ష మంది చేస్తాం మీటింగు. ఇప్పుడు చేసేది మాత్రము ఒక ఆరు వేల నుంచి ఏడు ఏడు వేల మంది వరకు చేస్తున్నాము. ఆ రోజు అన్ని కుల సంఘాలకు పార్టీలకు అతీతంగా, ఎందుకంటే మీరు అక్కడ చూసుకోండి, గుట్లే సాలే రాసుకెళ్ళన్న వాళ్ళు కూడా కలుస్తున్నారు. వాళ్ళు చిన్న వర్గం వాళ్ళు, మనం తొంభై శాతం మనం ఉన్నాం, మనం ఎందుకు కలవద్దు? రాజకీయాన్ని మనకెందుకు ఉండొద్దు? డెబ్బై సంవత్సరాలు వాళ్ళకు అడుగులు మరుగుతామా? పాలమూరులో ఒక బీసీ తప్పు చేస్తే ఆయన కాదని మనం రెడ్డికి సపోర్ట్ చేసినాం. ఆ రెడ్డి మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు? మన బీసీల పనులు చేస్తలేరు. ఎవరిని కాలు పట్టుకోవాలి, ఎవరిని తిరగాలి మనం? అది వద్దు. మనం మనమే మేమెంతో మాకెంత, మే మాదే రాజ్యాధికారం, మాదే హక్కులు, మా పనులు మేమే చేసుకుంటాం. మీరు ఎవరు చెప్పనీకే మేము మీకు ఇస్తాం, మీరు నాకు ఇచ్చే అవసరం లేదు. ఆ బదులు ఇస్తాం, ఇది ఇస్తాం, మీరు ఎవరు ఇచ్చేనికే మేము మీకు ఇస్తాం. ఈడబ్ల్యూ రిజర్వేషన్లా మన మల్లన్న గారు చెప్పారు, ఒక స్కూల్ ఫీజు ఢిల్లీలో ఒకటి సర్క్యులర్ వచ్చింది, బీసీలు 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 మాత్రం యాభై వేలు ట్యూషన్ ఫీ కట్టాలంట, ఈడబ్ల్యూలో ఉన్న వాళ్ళు రూపాయలు జీరో. అంటే వాళ్ళు వాళ్ళు లేని వాళ్ళ ఎవరు ఓసీలు. ఈ ఈడబ్ల్యూఎస్కి వెళ్ళి కూడా చాలామంది మన బీసీలు అన్యాయం అయిపోతున్నాము.